హలో అండి, వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా. This is Amani Nagaraj. ఇది చాలా హాట్ గురు వీడియో ఏంటంటే చిక్కుడుకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా చేయాలి. దీనికోసం కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఆ కేజీ చిక్కుడుకాయలు శుభ్రంగా కడుక్కుని అటు ఇటు బొడియాలు కట్ చేసుకుని కాటన్ క్లాత్పై ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్న చిక్కుడుకాయలని ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టి ఆయిల్ వేసి దాంట్లో వేయించుకున్నాను. నూనెలో వేయించుకుని మొత్తం చిక్కుడుకాయలన్నీ వేయించుకుని ఒక బేషన్లో వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు కూడా బాండీలో వేసి వేయించుకుని మిక్సీ పట్టుకున్నాను. ఆ పొడి వేసాను. రెండు స్పూన్లు పసుపు కూడా వేసాను ఆ చిక్కుడుకాయల్లో. ఇప్పుడు ఇరవై చిన్నుపాయ రెమ్మలు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి వేసాను. ఒక టీ గ్లాసు కళ్ళుప్పు తీసుకుని దాన్ని కూడా కచ్చాపచ్చా మిక్సీ బట్టి వేసాను. ఇంక ఇది వచ్చేసేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ గొడ్డు కారం అండి. ఆ కారాన్ని కూడా ఈ మిశ్రమంలో వేసుకుని తిప్పేసుకున్నాను గరిటతో. ఇలా తిప్పుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకుని గుజ్జు తీసుకుని స్టవ్ పై పెట్టుకుని వే వేయించుకో వేయించు ఉడకేసుకుని ఆ ఆ చింతపండు గుజ్జును కూడా ఈ మిశ్రమంలో కలుపుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనికోసం తాలింపు అనేది రెడీ చేసుకున్నాను. తాలింపుకి తెలిసిందే కదా, పచ్చెనపప్పు అండ్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుని ఆ తాలింపు మిశ్రమాన్ని ఈ పచ్చడిలో పోసుకున్నాను. ఇప్పుడు దీన్ని గరిటతో తిప్పేసుకుంటే మన చిక్కుడుకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ వేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.